Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. friday ఫిల్మ్కి స్వాగతం. ఈరోజు కథనం తమిళ్లోంచి మన వైపు డబ్బై వచ్చినటువంటి సినిమా the tourist family. చూడగానే నచ్చేస్తుంది. సినిమా కథలోకి అలా వెళ్ళిపోతాం. క్యారెక్టర్స్ అన్నీ మన ఇంటి చుట్టుపక్కలే ఉన్నాయా అన్నట్టుగా మనల్ని అందులోకి లాక్కెళ్తుంది. ప్రతి పాత్ర మన మనసుకి కాస్త టచ్ అవుతూ ఉంటుంది. శ్రీలంకలో బ్రతకలేక ఓ కుటుంబం ఇండియాకి తరలి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత వాళ్ళు పడ్డటువంటి కష్టాలు, వాళ్ళ జీవితంలోని అనేక మలుపులు ఈ సినిమాలో చక్కగా చూపించారు. ఎవరితో ఎవరు పలకరించకుండా నిత్యం ఫోన్లో బిజీగా ఉండు, ఎదుటవాడు పలకరిస్తే తప్ప పలకరించకూడదు అనుకునే ఒక కాలనీలోకి, ఒక పోలీస్ వాళ్ళ ఇంట్లోకే కిరాయిలోకి వెళ్ళిపోతారు ఈ ఫ్యామిలీ. ఇక ఇంటి పెద్ద ధర్మదాస్ ఉద్యోగం కోసం చాలా విచిత్రమైన అనుభవాల్ని ఎదుర్కొంటాడు. తండ్రిగా అతడు పోషించిన పాత్ర చాలా బరువైంది. ఆ పాత్రలో సరిగ్గా ఒదిగిపోయాడు అతను. ఇక అతని భార్య పక్కింటి వాళ్ళలో అమ్మా నాన్నని చూసుకుంటూ ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ పెద్దబ్బాయి తను ప్రేమించిన అమ్మాయిని శ్రీలంకలోనే వదిలి రావడం వల్ల తన తండ్రిపై చాలా కోపంతో ఉంటాడు. కానీ ఒక సన్నివేశంలో అతనికి తండ్రిపై ఎంత ప్రేమ ఉందో చెప్పే సమయంలో వద్దన్న మన కళ్ళలోంచి కన్నీళ్లు కారుతూనే ఉంటాయి. ఇక చిన్నబ్బాయి భలే చలాకీగా ఉంటాడు. అచ్చు మన ఇండ్లలో ఉండే మన తమ్ముళ్లాగే హుషారుగా నవ్విస్తూ ఉంటాడు. అలాంటి వాడు ఒకడు మన ఇంట్లో ఉండాలి అనేంతగా పాత్రలో ఒదిగిపోయాడు అతను. వీళ్ళు భారత్కు వచ్చినప్పుడు ఒక పోలీసుకు పట్టుబడతారు. కానీ వీళ్ళ మాటలు నమ్మి వీళ్ళు మంచివాళ్లే అని ఆ ఆఫీసర్ వీళ్ళని వదిలేస్తాడు. కానీ ఒక సంఘటన వల్ల మళ్ళీ వీళ్ళ మీద అనుమానం పెరుగుతుంది ఆ ఆఫీసర్కి. వెంటనే వీళ్ళని పట్టుకోవడానికి ఆ కాలనీకి వచ్చేస్తాడు. ఇక ఆ కాలనీలోకి వచ్చిన తర్వాత ఈ శ్రీలంక ఫ్యామిలీ చేసిన పెద్ద మార్పు ఆ పోలీస్ని ఆశ్చర్యపరుస్తుంది. ఒక మనిషి గొప్పవాడిగా ఉండాలి అంటే అతని వెనుక పెద్ద ఆస్తి అయినా ఉండాలి, లేదా అతిపెద్ద ఉద్యోగమైనా ఉండి ఉండాలి. కానీ అదేం కాదు, మనం చక్కగా మాట్లాడితే అందరూ మనతోనే ఉంటారని, మనం మాట్లాడే విధానం వల్లే మనం గొప్పవాళ్ళం అవుతామని, మన పలకరింపే చాలా పెద్ద సమస్యల నుంచి మనల్ని బయటకు లాగేస్తుందని చక్కగా ఉన్నది ఉన్నట్టుగా ప్రస్తుత సమాజానికి చురక అంటించేటట్టుగా చెప్పడం జరిగింది ఈ సినిమాలో. చివరికి హీరో ధర్మదాస్కి ఆ కాలనీ మొత్తం అండగా నిలబడే సన్నివేశం చాలా అద్భుతంగా ఉంటుంది. తండ్రిగా అందరి బాధ్యతలను మోస్తూ ఒక కుటుంబాన్ని సముద్రం దాటించి మరీ బయటకు తీసుకొచ్చినటువంటి తండ్రి పాత్రలో ధర్మదాస్ చక్కగా ఒదిగిపోయాడు. నేనున్నంత వరకు నా కుటుంబానికి ఏమీ జరగనివ్వను అని చెప్పే ఒక్క డైలాగ్ ప్రతి తండ్రి వెనుక ఉన్నటువంటి బరువుల్ని, బాధ్యతల్ని మనకు తెలియజేస్తుంది. మళ్ళీ సమాజాన్ని పాత ప్రేమలోకి తీసుకెళ్లడానికి పలకరింపు అనే ఒక్క మాటను ఆయుధంగా తీసుకొచ్చినటువంటి డైరెక్టర్ను ఖచ్చితంగా అభినందించాల్సిందే. సినిమా చాలా బాగుంటుంది. పెద్ద మలుపులేమీ ఉండవు, కానీ మన కళ్ళకు కనబడేలా సందేశాత్మకంగా చాలా చక్కగా తీశాడు డైరెక్టర్.
ఖచ్చితంగా ఫ్యామిలీతో సహా కూర్చొని చూడదగ్గ సినిమా టూరిస్ట్ ఫ్యామిలీ. అంతా బాగానే ఉంది కానీ చిన్న అనుమానం, వాళ్ళు అక్కడ బ్రతకలేక ఇక్కడికి వచ్చారు, మన వాళ్ళు ఉండనిచ్చారు, ఇతను అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకున్నాడు, అంతవరకు ఓకే. వచ్చే ప్రతి వ్యక్తి మంచివాడు కాదు, ఇది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఇప్పటికే మన దేశంలోకి చాలామంది చొరబాటుదారులు వచ్చేసారు. వాళ్ళ వల్ల మనకు అనేక నష్టాలు కూడా కలుగుతున్నాయి. వాళ్ళ వల్ల ఇలాంటి మంచి వాళ్ళను కూడా మనం ఆదరించకపోవడం కూడా జరగచ్చు. ఏదైతేనేం వచ్చే వాళ్ళను కాస్త గమనిద్దాం, మంచివాడైతే ప్రేమతో ఆదరిద్దాం, లేదనుకోండి తిరిగి పంపించేద్దాం. ఇదండి ఈరోజు friday film. నచ్చితే లైక్, కామెంట్తో పాటు దయచేసి సబ్స్క్రైబ్ మరవద్దు. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.